నెల్లూరు జిల్లా ఉదయగిరి ఉప ఖజానా కార్యాలయంపై ఏసీబీ దాడులు. కంప్లైంట్దారుడు ఫిర్యాదు మేరకు ఉదయగిరి ఉప ఖజానా కార్యాలయం ఎస్టీఓ మమతను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు జిల్లా ఏసీబీ డీఎస్పీ శిరీష పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె మంగళవారం మాట్లాడుతూ కంప్లైంట్దారుడు పక్కా సమాచారంతో ఎస్టీఓ మమత ఓ ప్రైవేటు వ్యక్తికి నలభై వేల నగదును తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి ఎస్టీఓ మమతను పట్టుకుని విచారణ చేస్తున్నట్లు ఆమె తెలిపారు. కంప్లైంట్దారుడు వరికుంటపాడు మండలం తూర్పు బోయమడుగుల పాఠశాల రిటైర్డ్ ఉపాధ్యాయుడు వెంగయ్యకు సంబంధించి ఎనిమిది లక్షల తొంభై ఆరు వేల బిల్లులకు సంబంధించిన బిల్లులు చేయకుండా కాలయాపన చేస్తూ ఉండటంతో ఆ ఉపాధ్యాయుడు లంచం ఇచ్చేందుకు సహించక ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దాంతో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించి ఎస్టీఓను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఏసీబీ సీఐలు ఆంజనేయులు రెడ్డి, విజయ్ కుమార్ వారి యొక్క సిబ్బంది పాల్గొన్నారు.
వింజమూరు సార్ మా సొంతూరు. నేను వరికుంటపాడు మండలంలో బోయమడుగులో పనిచేస్తున్నాను సార్, ఇంగ్లీష్ టీచర్గా. గతంలో ప్రీవియస్ పీరియడ్ అరియర్స్ తొమ్మిది లక్షలు పెండింగ్ బిల్లు ఉంటే ఎంఈఓ ఆఫీస్ నుంచి బిల్లు అని సబ్మిట్ చేశారు ట్రెజరీ ఆఫీస్కి. ఇంకా అక్కడికి వెళ్ళి చేసుకోమని చెప్పి ఎంఈఓ గారు చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి నేను ఇక్కడికి రావడం జరిగింది సార్. శ్రీధర్ గారిని నేను సంప్రదించడం జరిగింది. సార్, నా పెండింగ్ పెండింగ్ బిల్ తొమ్మిది లక్షలు ఉంది సార్, దాన్ని ఎట్లా చేయాలి సార్ అంటే ఓకే తంబేశారు ఎంఈఓ గారు, వచ్చింది. కానీ దాన్ని చేయాలంటే మేడం గారు టెన్ పర్సెంట్ అడిగారు. నేను ఏదో రెండు మూడు సార్లు టూ టైమ్స్ వచ్చినావు కాబట్టి ఏదో తెలిసినోడు ఏదో పేదవాడు అని ఒక ఫైవ్ పర్సెంట్ చేస్తున్నాను అన్నాడు. ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత సార్ అని కాలిక్యులేట్ చేసి కొట్టారు. ఒక త్రీ నెంబర్స్ కూడా దాకా వచ్చాము మేము. వాళ్ళ ముందు నా ముందు కూడా కాలిక్యులేట్ కొట్టేసి నలభై ఆరు వేలు వచ్చేసేయండి, మీకు నేను ఎట్లా కూడా మేడం కూడా చెప్తాను, బిల్లు చే పాస్ చేపిస్తాము అని చెప్పి అన్నాడు సార్.
శ్రీధర్.
శ్రీహరి బొమ్మతట్టు శ్రీహరి. ఆ తర్వాత నేను వెళ్ళిపోయాను సార్. మళ్ళీ మేడం గారికి ఒకసారి వచ్చి కలిస్తే మా నిన్న మేడం గారు, మేడం ఇట్లా శ్రీహరి సారు చెప్పాడు, నలభై ఆరు వేలు చెప్పాడు మేడం, నలభై ఆరు వేలు అయితే నేను ఇవ్వలేను సార్, కొంచెం తగ్గిమని చెబితే ఒక నలభై వేలు అయినా ఇవ్వండి, ఎట్లా కూడా చెప్తాను మేడం గారికి అన్నారు. నేను నలభై వేలు చిన్నగా పోగు చేసుకొని తెచ్చుకున్నాను సార్. తెచ్చుకొని ఇప్పుడు మళ్ళీ వచ్చి కలిశాను మేడం. అంటే డబ్బులు తెచ్చావంటే తెచ్చాను మేడం అన్నాను. ఎంత తెచ్చావంటే నలభై వేలు తెచ్చాను అని చెప్పాను. నలభై వేలు అయితే మీరు తీసుకుంటారా మేడం మరి అంటే, సరేలే ఒకరు ఆలోచించు, ఒక రెండు నిమిషాలు ఉండు అన్నది. కావాలంటే మీరు ఎంచుకోండి మేడం అంటే నేను ఎందుకు ఎంచుకోవడము, తెచ్చుంటారులే అని చెప్పింది. ఇంకా పవన్ అని ఒక అతన్ని రమ్మని పిలిచారు. పిలిచి ఆమె కిందికి పోయి తీసుకోమని చెప్తే అతన్ని డబ్బులు ఇచ్చాను సార్. ఏసీబీ వాళ్ళు వచ్చి పట్టుకున్నారు సార్ రెడ్ హ్యాండ్.
Thank you అన్న.
Thank you.
ఈరోజు
లోగో దిగు.
సబ్ ట్రెషరీ ఆఫీస్ ఉదయగిరిలో మేము రైడ్ చేయడం జరిగింది. మాకు వచ్చిన కంప్లైంట్ మేరకు ఆ, మా యొక్క కంప్లైంట్ కంప్లైంట్ చేయడానికి, అరియర్ బిల్ పాస్ చేయడానికి లంచం అడిగినారు అనేసి మాకు కంప్లైంట్ రావడం మూలాన దాని ప్రకారంగా మేము ఇక్కడ వచ్చి రైడ్ చేయగా ఆ, సదరు ఫిర్యాది ఆ, అతను అందులో చెప్పిన అక్యూజ్డ్ ఆఫీసర్స్ లంచం మళ్ళీ అడగడం మూలాన అతను ఇచ్చి ఇచ్చాడు. సో అప్పుడు మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి.
Amount ఎంత మేడం?
ఎవరు మేడం అతను? ఫిర్యాదుదారుడు ఎవరు?
ఫిర్యాదుదారుడు ఎవరు మేడం?
ఫిర్యాదుదారుడు వచ్చేసి లోకసాని వెంగయ్య.
ఎంత డిమాండ్ చేశారు మేడం?
అతని యొక్క అరియర్ బిల్లు పాస్ చేయడానికి సబ్ ట్రెషరీ ఆఫీస్ వాళ్ళు డబ్బులు అడిగినారు.
ఎంత మేడం అమౌంట్?
అమౌంట్ వచ్చేసి ఫార్టీ థౌజండ్ అడిగినారండి.
అంటే ఆయన ఇచ్చాడా, మీరు ఇచ్చి పంపించారా మేడం?
మేమెందుకు ఇస్తామండి?
అంటే అట్ట కాదు madam, amount amount
ఆహా, amount madam, amount
amount.
Amount ఆయన ఇచ్చాడండి.
అంటే ఇంతకుముందు ఏంటంటే పట్టుకునే దానికి మీ దగ్గర నుంచి పంపిస్తారు కదా,
మీరు ఇస్తారు అమౌంట్.
అలా ఏం లేదు,
ఆయనే మామూలుగా ఆయన మా డబ్బులు వేస్తుంటే పట్టుకున్నారు.
ఆయన డబ్బులు వేయిస్తుంటే మేము పట్టుకున్నాము.
ఓకే.
ఓకే.
అంటే ఈ రైడ్లో ఎవరెవరు ఉన్నారు మేడం?
ఎవరున్నారు?
మీ మీ దాడు
మీరు ఏసీబీ సార్
ఏసీబీ అఫీషియల్స్ అందరూ ఉన్నారు.
అంటే నేమ్స్ మేడం?
మాకు సమాచారం, పేర్లు
పేర్లు ఎందుకండి?
అంటే
పేర్లు ఎందుకు మేడం?
అంటే రాయాలి కదా,
రాసుకోవడానికి మేడం, ఫలానా వాళ్ళు మనకు రైడ్ చేశారనేది.
మా స్టాఫ్ అందరూ ఉన్నారండి. డిఎస్పీ అండ్ ఇద్దరు ఇన్స్పెక్టర్స్ పాల్గొన్నారు. మా స్టాఫ్ కూడా పాల్గొన్నారు.
నేమ్స్ చెప్పండి మేడం. నేమ్స్ లేకుండా మేమేం చేసాం?
నేమ్స్ ఉంటాయి మేడం,
డిఎస్పీ శిరీష అండి, ఇన్స్పెక్టర్ వచ్చేసి ఆంజనేయ రెడ్డి అండ్ విజయ్ కుమార్ అండ్ స్టాఫ్ ఒక టెన్ మెంబర్స్ ఉన్నారండి.
నేమ్స్ తీసేయండి, తీసేయండి, వెనక్కి తీసేయండి.
వాళ్ళ పేర్లు అందరూ చెప్పలేదు.
వాళ్ళ పేర్లు అవసరం లేదు మేడం, మెయిన్ వాళ్ళ పేర్లు చెప్పండి మేడం.
మెయిన్ వాళ్ళ పేర్లు సరిపోతాయి మేడం.
ఈరోజు ఉదయగిరి సబ్ ట్రెజరీ ఆఫీస్లో రైడ్ చేయడం జరిగిందండి. మా యొక్క కంప్లైంట్ యొక్క కంప్లైనెంట్ యొక్క బిల్ ప్రాసెస్ చేయడానికి సబ్ ట్రెజరీ ఆఫీస్ ఉదయగిరి వాళ్ళు ఎస్టీఓ గారు నలభై వేలు లంచం అడుగు అడిగినగా అతను ఆమె సూచనల మేరకు ఒక అనాథరైజ్డ్ ఇక్కడ పనిచేస్తున్న పవన్ అనే అతనికి ఇవ్వమన్నాడు. కంప్లైనెంట్ ఆ విధంగా ఇవ్వడం మూలాన మేము వచ్చి అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. At the same time S T O గారిని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగిందండి. ఇంకా ఇది ఇన్వెస్టిగేషన్లో జరుగుతుంది. ఫైల్స్ అన్ని కూడా చెక్ చేస్తాం. Thank you.